హాయ్ హలో నమస్తే అండి, welcome back to Vintunaraa vlog ఛానల్కి. ఈరోజు ఒక బార్బీ డాల్ని తీసుకొచ్చాను. బార్బీ డాల్ అనక్కర్లేదు, నిజంగా అచ్చంగా సన్నగా అందంగా ఉన్న అమ్మాయినికి చీర కడితే ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా. మీకు నచ్చిందా? అయితే ఒకసారి వీడియో చూపిస్తానండి మీకు. ఏంటంటే నేను ఇది ఐదు సంవత్సరాలు అవుతుందనమాట ఈ బొమ్మకి చీర కట్టి. నేను కట్టలేదు, మా అమ్మాయి కట్టింది. అది వీడియో కూడా చేసాం. అయితే saree మేకింగ్ కూడా ఎలాగో చూపించండి, మీరు బొమ్మలకి ఎలా కడుతున్నారంటే అప్పుడు రెండు సారీస్ కట్టడం చూపించింది అనమాట. ఆల్రెడీ ఒకటి నేను మీకు వీడియోలో అప్లోడ్ చేశాను, ట్రెడిషనల్ saree ఎలా కట్టాలన్నది. ఇది ఒకసారి, కానీ ఇది వీడియోలో అప్లోడ్ చేయలేదనమాట ఛానల్ అని మేము అప్పుడు ఆ ఛానల్ క్యాన్సిల్ అయిపోయింది. అవన్నీ కూడా మన వీడియోలో చెప్పాను మీకు నేను. అయితే ఈ వీడియో అసలు లేదనుకున్నాం, మొన్న రెండు నేను ఏదో చెక్ చేస్తుంటే అందులో ఉంది. సరే అయితే మన వాళ్ళకి ఒకసారి saree ఎలా కట్టాలో చూపిద్దాము అని చెప్పేసి బొమ్మ అందుకే తీసుకొచ్చాను అనమాట. నాకు ఎంత ఇష్టమో తెలుసా అండి ఈ బొమ్మలన్నీ అంటే, నిజంగా చాలా ఇష్టము. ఈ రకంగా అయినా మళ్ళీ మీకు చూపిస్తున్నాను అని చెప్పేసి నాకు కొంచెం హ్యాపీగా ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నాను ఏంటి అన్నది కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఏంటంటే చాలా మందికి బొమ్మల కొలువులు అది పెట్టినప్పుడు బొమ్మకు saree కట్టడం రాదు. అప్పటికప్పుడు రెండు రోజుల ముందు ఒక రోజు ముందు అనుకుంటారు, ఎక్కడ తొందరగా దొరకవు. ఆ దొరికినా అంత బాగోవు, saree అంత నీట్గా ఉండదు, ఏదో ఫ్రిల్స్ అవి పెట్టేసి గమ్ పెట్టేసి ఉంటుంది, అంత నీట్గా ఉండవు, సాటిస్ఫాక్షన్ ఉండదు. అలాంటప్పుడు మనమే చక్కగా saree saree కట్టుకోవచ్చు. ఆ బొమ్మల కొలువు అది పెట్టినప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళకి కంత పెడతారు, మళ్ళీని ఏంటది ఒక్కొక్కసారి రావట్లేదు, ఎంగేజ్మెంట్ టైంలో కూడా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరే చక్కగా ముందే మీకు నచ్చిన కలర్స్ తోటి మీరు రెడీ చేసేసుకోవచ్చు. లేదు అంటే బిజినెస్ పర్పస్గా కూడా ఉపయోగపడుతుంది. మీరే సారీస్ అవి కట్టి ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవి ఆఫ్లైన్ ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అండి. చాలా రకాల డిజైన్స్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా అంటే సారీస్ని తయారు చేసుకోవచ్చు. చూడండి ఇది ఎంత బాగుందో saree అయితేని, చాలా మెత్తగా ఉంది, జార్జెట్ అనమాట, మంచి క్లాత్ ఇది. ఎందుకంటే ఇదే క్లాత్ మా అమ్మాయికి లంగా ఓణి కుట్టించాను కరోనా బిఫోర్ అనమాట మా పెద్ద అమ్మాయికి. ఈసారి నెక్స్ట్ టైం ఒక వీడియోలో మీకు నేను చూపిస్తాను ఆ కలర్ కాంబినేషన్ కానీ అది కానీ చాలా అంటే చాలా బాగుంది అది. అందులో మిగిలిన ముక్కే నేను saree కట్టామన్నమాట. ఇది ఇది చూస్తుంటే ఖుషి సినిమాలో భూమిక గుర్తొస్తుంది కదా అన్నది. చూడండి బ్లౌజ్ అయితే చూపించలేదండి, ఆ బ్లౌజ్ది వీడియో మిస్ అయింది అనమాట. ఓన్లీ saree కట్టడం మాత్రమే ఉంది, ఒకసారి చూడండి.
ఇదిగోండి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ ముందే స్టిచ్ చేసేసాము, అంటే ఆల్మోస్ట్ అంటించేయడమేనండి, ఇది కుట్టడం ఏం లేదు బ్లౌజ్ అంతా కూడాను. ఓకేనా. ఇదిగో ఇది ఆ బొమ్మకి పెట్టికోట్ ఫస్ట్ మనం అంటించేసేసుకోవాలి, అది కూడా స్టిచ్ అయిన అవసరం లేదు, క్లాత్ ఒకసారి చుట్టేస్తే చాలంతే. బ్లౌజ్ అయితే బొమ్మకి వేసేస్తున్నాను. వెనకాల వి షేప్ లాగా వచ్చింది, ఇది అంటించుకున్నా సరే లేదంటే సూది దారం పెట్టుకుని నాట్ వేసేసుకోండి. ఓకే, నేనైతే సూది దారం పెట్టి కుట్టేసాము. ఇది ఉలెన్ ఉంటుంది కదా, ఉలెన్ థ్రెడ్ కానీ లేకపోతే మన నార్మల్ దారమే ఒక ఐదారు వరుసలు వేసి గట్టిగా ఇలా పేంతే కొంచెం లావుగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత చిన్న చిన్న పీసెస్ ఇప్పుడు దీనికి ఇక్కడి నుంచి ఇక్కడికి లెంత్ ఎంత కావాలో అంత చూసుకుని ఒకసారి హాట్ గ్లూ పెట్టేసుకోవాలి. దాని కింద బ్లౌజ్ కింద పెట్టేసుకుని అంటించేసుకోవడమే. నాకు చూడండి, దాని కింద హాట్ గ్లూ పెట్టేసి ఫస్ట్ దాని లోపలికి పెట్టేయడమే. ఇలాగా మూడు లైన్స్ రావాలి. చూసారా, కొద్దిగా స్లోగా, ఇప్పుడు వీడియోలో చేసినంత ఫాస్ట్గా అయితే అయిపోదు, చాలా టైం పడుతుంది, స్లోగా చేయాలి. ఓకే, ఈ రెండు దారాలు తీసుకుని ఏంటంటే పూసలు ఏమైనా ఉంటే ఆ పూసలు ఎక్కించుకోవాలి. ఆ డోరీస్ లాగా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. కొద్దిగా చాలా ఫ్యాషన్గా ఉంటుంది బ్లౌజ్ మాత్రం. ఇవి చైనా బీడ్స్ అనేవారండి, ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం కొన్న బీడ్స్ అనమాట. నేను మా మాకు షాప్ ఉండేది, ఆ షాప్లో ఉన్న బీడ్స్ ఇంకా ఉన్నాయి, అవి ఎక్కిస్తున్నాను. ఏ బీడ్స్ అయినా పర్వాలేదు, ఫస్ట్ ఒక నాట్ వేసేసుకోండి దీనికి, ఈ దారానికి నాట్ వేసేసుకుంటే అప్పుడు పూస ఎక్కించామనుకోండి, ఆ పూస కిందకి పడిపోకుండా ఉంటుంది. ఇదిగో ఇలాగా. ఓకే, ఇలా ఎక్కిచ్చేసుకుని ఈ దారం నాటు వేసిన కాడ కొంచెం ఎక్కువ ఉంది కదా, అది కొద్దిగా కట్ చేసేసుకోండి. ఓకే, రెడీ అయిపోయింది కదా. రెండు కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి. ఇలా రెండు రెడీ చేసేసుకుని వీటిని స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే గమ్ పెట్టి కూడా అంటించేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేనైతే గమ్ పెట్టేసి అంటించేస్తున్నాం ఇలాగా. ఓకే, లోపల నుంచి అంటిస్తే గమ్ పెట్టచ్చు, పైనుంచి అయితే కనుక స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇగో ఇలా చూడండి, పైనుంచి స్టిచ్ చేశాను, నేను ఒక రెండు కుట్లు వేసేసాను.
ఇది సారీకండి. saree వచ్చి పొడవు ఎంత ఉండాలంటే మీటర్కి ఎక్కువ ఉండాలి, మీటర్ పావు అలా ఉండాలి పొడవు అయితేని. ఆ లెంత్ మన బొమ్మ హైట్ చూసుకోవాలి, ఇగో బొమ్మకి ఎంత హైట్ ఉందో దాన్ని బట్టి చూసుకుని మిగతాది ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసేసుకోవచ్చు. అంటే పొడుగు ఎక్కువైందంటే వెడల్పు మాత్రం మీటర్కి మీటర్ పావు అలా ఉండాలండి. ఓకే, ఇప్పుడు పొడవు చూసుకున్నాం కదా, కొద్దిగా ఫోల్డ్ చేస్తున్నానండి. ఫోల్డ్ చేసి నేను అంటించుకుంటున్నాను. కింద అంచు వచ్చింది, పైన కట్ చేసాం కదా క్లాత్ని, అది అంటించేసాను అనమాట, కుట్టేశాను మొత్తం. ఒకసారి చిన్న ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకున్నాం, ఎందుకంటే ఆ పీసులు అవి వచ్చేస్తూ ఉంటాయని. చుట్టూ ఇలాగా ఒకసారి మన చీర ఎలా కట్టుకుంటామో సేమ్ మొత్తం అంతేనండి, ఒకసారి అంటించేసుకోండి. పొడవైతే ఫస్టే చూసుకోవాలి, చూసుకుని ఏమైనా ఎక్కువ ఉంటే ఫోల్డ్ చేసుకుని మరీ అంటించుకోండి. అలానే ఎక్కువ ఫోల్డ్ చేసేస్తే లావు వచ్చేస్తుంది నడుము దగ్గర. ఓకే, ఇలా ఒక్కసారి చుట్టూ తిప్పుకుని మన చీర కట్టుకునేటప్పుడు ఎలా తిప్పుకుంటాం అలా తిప్పుకుని కొంగు సరిపోతుందా లేదా, ఎంత హైట్ వస్తుంది అని ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత పొడుగు వేసుకోవాలి, చిన్నగా కావాలా లేకపోతే పొడుగుగా కావాలని. ఓకే, సీట్ కింద వరకు ఉండేలాగా చూసుకుంటున్నాను, వన్ స్టెప్ కదా, సీట్ కింద వరకు వచ్చేలాగా ఆ స్టార్టింగ్ లెంత్ మాత్రమే చూసుకోవాలి, ఇటు పక్కనంతా చూడకూడదు. ఓకే, ఇక్కడ వరకు వస్తుంది కదా, అదొక్కసారి మార్క్ చేసుకోండి మీరు దేంతో అయినా. ఓకే, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలన్నమాట మనం. ఆ ఫిఫ్టీన్ ఇంచెస్ వదిలేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటా రావాలి. ఓకే, ఆ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చేసి కొంగుకి, మిగతాదంతా ఫ్రిల్లు.
చూడండి మిగతా అన్ని చిన్న చిన్నవి, ఎంత చిన్న చిన్న కుర్చీలు వస్తే అంత చిన్న చిన్నవి పెట్టుకోవాలి. అలాగే ఆ ఫ్రిల్ కనిపించాలి మనకి. ఒకసారి అక్కడ స్టిచ్ చేసేసుకోండి, గంపెట్టి అంటించడానికి ఉండదు. మనం అన్ని కుర్చీలు కరెక్ట్గా సెట్ చేసుకుని అదిగో ఇలాగా బాగా సెట్ చేసుకుని సూది దారం పెట్టి బ్లాక్ దారమే ఓకే నీట్గా కుట్టేసుకుని, కుట్టుకున్నాక ఐరన్ చేసుకోవాలి. ఓకే, ఐరన్ బాక్స్తో పెట్టి ఒకసారి ఐరన్ చేసేసుకోండి, మీకు కరెక్ట్గా నిలబడుతుంది. ఇక ఇలాగ ఒకటికి నాలుగు సార్లు ఊడిపోకుండా చక్కగా, అలాగని ఇంత లావు వచ్చేలా కాదు, చూసుకుని కుట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఒకసారి గ్రీన్ కలర్ saree ట్రెడిషనల్గా కట్టడం ఎలాగా అన్నది చూపించానండి. ఆ వీడియో కూడా లింక్ పెడతాను, చూడండి. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నీ సెట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా పక్కన పెట్టుకుని చుట్టూ ఒక్కసారి రౌండ్ తిప్పేసి పళ్ళు మనం స్టార్ట్ చేసుకోవాలి. పళ్ళుకి హాట్ గ్లూ పెట్టేసుకుని అంటించేసుకోండి ఫస్ట్, తర్వాత ఫ్రిల్స్ అంటించుకోవాలి. అంటే టైట్గా లాక్కోవడానికి ఉంటుంది అనమాట. ఓకే, ఇలాగా చూడండి సైజ్ చూసుకుని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అలాగా ఒకసారి చూసుకున్నాం కదా, అలా చూసుకుని మనం మార్కింగ్ ఎక్కడికైతే చేసుకున్నామో అక్కడి వరకు అంటించేసుకోవాలి. ఓన్లీ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ పళ్ళు కాదండి, నేను మొత్తం రౌండ్ చెప్తున్నాను అంతే. ఓకే, ఇగో ఇలా అంటించేసుకున్నాక టైట్గా లాగాలి. ఇప్పుడు చూడండి నడుము దగ్గర వెనకాల కరెక్ట్గా తీసుకుని టైట్గా లాగాలి. ఫ్రిల్స్ పెట్టుకునే దగ్గర వరకు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ స్టార్టింగ్ పళ్ళు దగ్గర నుంచి. ఓకే, ఇగో ఇప్పుడు అంటించేసుకుని టైట్గా లాగేసి అంటించుకోవాలి. మనం పిన్ను పెట్టుకుంటాం కదా, మరి ఇక్కడ పిన్ను పెట్టడానికి ఉండదు కాబట్టి అంటించాలి. ఇప్పుడు ఫ్రిల్స్ కింద కూడా ఒకసారి హాట్ గ్లూ పెట్టేసుకుని ఇక్కడ కూడా హాట్ గ్లూ పెట్టి మనం ఎక్కడైతే అంటిస్తున్నామో రెండు కలిపేసి అంటించేయండి. ఇప్పుడు కుర్చీలు పెట్టుకోవడం అయిపోయినట్టు అనమాట. ఓకే, ఈ సైడ్ కొంచెం లూజ్ ఉంటుంది కదా, ఆ లూజ్గా ఉన్నది లోపలికి మడత పెట్టి కొంచెం అంటించేయండి. ఓకే, ఇప్పుడు సెట్ చేసేసుకున్నాం. చీర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రిల్స్ అదిని. ఇప్పుడు ఒక చైన్ అయితే నేను హియరింగ్స్ అది ఉంటాయి కదా, వాటివి తీసి అలా చైన్ లాగా చేసుకున్నాం అనమాట. అంటించేసి ఆ చిన్న బుట్టలు, అగో మనం పెట్టుకునే బుట్టలే కానీ పిల్లలు పెట్టుకుంటారు కదా ఎక్కువ చిన్న చిన్న బుట్టలు, అలాంటివి అన్నీ బాగా చిన్న సైజు చూసుకుని తెచ్చుకున్నాం. ఇవన్నీ ఓకే శాంపిల్కి వేసానండి నేను, ఇంకా తర్వాత మార్చేసాను. బొమ్మ అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా saree కట్టడం అయితే మీకు నచ్చిందా? ఎవరైనా ఈజీగా కట్టచ్చండి, కొద్దిగా ఓపిక ఉండాలి. ఫస్ట్లో కట్టేటప్పుడు కొంచెం స్లోగా మనం చూసుకుని ఒకటి రెండు సార్లు కడితే వచ్చేస్తుంది అనమాట. ఈ బొమ్మ చూసారా, ఇదిగో నేను ఎలాగ రెడీ చేసినా అందంగానే కనపడుతుంది. ఇదిగో పైన ఇలాగా ఒక పఫ్ కింద పెట్టినా అందంగా కనపడుతుంది, ఇలా వదిలేసినా బాగుంది. ఇలా పోనీ ఏమి దువ్వకుండా ఇలా ఊరికే రబ్బర్ బ్యాండ్ పెట్టేసినా బాగుంటుంది. లేదంటే లూజ్గా మనం తలస్నానం చేసి అల్లేసుకుంటాం కదా, అలాగ అల్లేసినా బాగుంటుంది. వన్ సైడ్కి హెయిర్ వదిలేసినా బాగుంటుంది. ఇది కూర్చో ఎలా చేసినా బాగుంటుంది. అందంగా ఉంటే ఇదే అనమాట, ఎలా చేసినా బాగుంటుంది. ఇవి ఈ జ్యువెలరీ చూసారా, ఇందాక నేను saree మీద వేసింది వేరే, ఇది వేరే. అది నాకు అంతగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అప్పుడు మా అమ్మాయికి నాకు. ఇవి మనం పెట్టుకునే స్ట్రగ్స్ అనమాట.
ఇక హెయిర్ స్టక్స్ అవి దీనికి వీటికి సరిపోతాయండి. చిన్న చిన్నవి పెట్టుకుంటే బార్బీ dolls కి బాగుంటాయి, మ్యాచ్ అయిందని. ఇవి కూడా స్ట్రక్స్ ఏనండి, మూడు రోజ్ ఫ్లవర్స్ ఇవి. ఈ మూడు రోజ్ ఫ్లవర్స్ ఒకదానిగా దగ్గరగా అంటించి మామూలుగా మన వాటికి చైన్స్ అది ఉంటాయి కదా, ఆ చైన్కి ఇది లాకెట్ కింద చేసామన్నమాట. ఎలా ఉందండి బొమ్మ, నచ్చిందా మీకు? ఓయ్ ఏంటి అందంగా ఉన్నానని తెగ మురిసిపోతున్నావు నా పక్కన కూర్చుని, నేనేమో నల్లగా ఉన్నా నువ్వేమో తెల్లగా ఉన్నావనా? అయినా పర్వాలేదు, నా అందం నాది, నీ అందం నీది. ఓకే హాయ్ చెప్పు అందరికీ, హాయ్ హాయ్ చెప్పు. నేను మా బార్బీడాలు ఒక రీల్ చేద్దాం అనుకుంటున్నాం త్వరలో. రీల్ చేసి అప్లోడ్ చేస్తాం మీకు, మీరు అందరూ తప్పకుండా చూడండి. ఓకే, అదొక సరదా అనమాట. ఇంత కష్టపడి వీడియోస్ చేశాను కదండి, అప్పుడు అదంతా ఫెయిల్ అయిపోయింది. ఆ బాధలోంచి కోలుకోవాలి, మళ్ళీ కొంచెం అరే ఓకే మళ్ళీ చేస్తున్నాం కదా వీడియోస్ అనిపించాలి అని అప్పుడప్పుడు ఇలాగా ఒక్కొక్క వీడియో మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం ప్లీజ్ మర్చిపోకండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో ఒక మంచి కంటెంట్ తోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పు. ఒక విషయం చెప్పినా, నాకు బాయ్ బాయ్ అన్నారనుకోండి ఒకటే గుర్తొస్తుంది. బాగా మేము చిన్నప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేదనమాట, bye bye saris, bye bye saris. ఎంతమందికి ఈ హ్యాడ్ గుర్తుందో ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఎప్పుడు వచ్చేది తెలుసా? వీసీఆర్ క్యాసెట్స్ వేసుకుంటుంటే ఆ మధ్యలో అడ్డంగా వచ్చేది, అబ్బా వచ్చేసింది చీరలది అనుకునేవాళ్ళం. Bye bye saris, bye bye saris.